కొన్ని కొన్ని ఇప్పుడు డెలివరీ అయిపోయినాక వాటికి బెల్లంతో మంచిగా పెట్టడము ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాడు. కానీ మెడిసిన్స్ వాటి చాలా తక్కువ. కానీ ఇక్కడే ఇప్పుడు ఏం చేస్తున్నాము, ప్రతి దానికి కూడా మెడికల్ షాప్కి వెళ్ళిపోవడమే, డాక్టర్ని కూడా కలవరు.
అవును.
అది ఇప్పుడు వాటికి పెంజర కరుస్తుంది ఒకసారి.
హ్మ్. హ్మ్.
ఆ పెంజర కరిచినప్పుడు దాని గడ్డ ఉంటుంది.
హ్మ్.
ఆ గడ్డ కరెక్ట్గా ఒక 5 పూటలు పెట్టాలి.
హ్మ్.
5 పూటలు పెడితే ఆ చెమటకాయలాగా వచ్చిన బాపద్ది అది లేకుండా అంత ఫ్రెష్ అయిపోతుంది.
పోతది.
ఓకే.
అయితే మనం ఇంజక్షన్లు ఇచ్చుడు అది ఇది చేస్తే అది పోదు, అది ఇంకెక్కువ అయిపోతుంది.
హ్మ్.
ఎక్కువ అవుతుంది. అవును.
అంత మన పొట్టు ఊసినట్టు అంత ఊసిపోకుండా అంత గజ్జిలేసినట్టు
అవును.
గజ్జలేసినట్టు అవుతుంది. అవును.
అట్లా
కానీ మనం గూడా చూడండి, అంటే జనరల్‌గా బిజినెస్ చేసే వాళ్ళ మైండ్‌సెట్ అవతల అది జీవి, దానికి మనలాగే ప్రాణం ఉంది. అట్లాంటివి ఆలోచించరు. మనం ఇంజెక్షన్ వేసినామా, మిల్క్ తీసినామా. ఈవెన్ మనం మదర్స్‌గా ఉండి బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చినప్పుడే మనం అంత నర్వస్ అయిపోతా ఉంటాం ఎంత ఫుడ్ తీసుకున్నా కూడా. అది డైలీ మీరు ఇంజెక్షన్ చేసి మిల్క్ తీయడం వల్ల ఒక జీవి అనేది ఎంత సఫర్ అవుతుంది. అట్లాంటి థాట్ కూడా రాదసలు ఎవరికి. మేము
మళ్ళీ ఎట్లా ప్లాన్ చేస్తున్నారంటే ఇప్పుడు ఈ పాల కోసం అని చెప్పి, అంటే 6 మంత్ ఇప్పుడు ఇంతకుముందు అట్లీస్ట్ 1 ఇయర్ దాకా దూడకి పాలు వదిలిపెట్టడము అట్లా చేసేవాళ్ళు.
ఇచ్చేది.
ఇప్పుడు అట్లా కాదు, ఓ 6 నెలలు 4 నెలలు కాగానే మళ్ళీ కట్టిపియడము, మళ్ళీ పిల్ల, మళ్ళీ ఇది.
ఆ ప్రాబ్లం మనం చేస్తాను దానికి.